Pranati TV వీక్షకులందరికీ నమస్కారములు. రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ పదహారవ తేదీ మంగళవారం నుంచి ముప్పై ఒకటవ తేదీ బుధవారం వరకు ఉన్నటువంటి ఈ పక్షంలో మేషరాశి వారికి సూచనలు, సలహాలు, ఫలితాలు ఎలా ఉంటాయో క్లుప్తంగా తెలుసుకుందాం. పదహారవ తేదీ దగ్గర నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి అర్ధరాత్రి తదుపరి ఒంటి గంట తొమ్మిది నిమిషాల వరకు మేషరాశి జాతకులకు పూర్తి స్థాయిలో ప్రతిదీ కూడా అనుకూల పరిస్థితులు అంటూ ఉంటాయి. అటు పండగ వాతావరణంతో పాటు ఇక మానసికంగా కానీ, శారీరకంగా కానీ, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అన్ని అనుకూలతలు అంటూ మేషరాశి జాతకులకు విపరీతంగా లబ్ధి కలిగే విధంగా వస్తూ ఉంటుంది. స్పెక్యులేషన్ కూడా పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇరవై ఒకటవ తేదీ వరకు మేషరాశి జాతకులు ఎక్కడా ఎలాంటి సమస్యలు అనేటువంటి దరికి రాకుండా ముందుకు వెళ్ళటానికి, ఆశ భంగం కలగకుండా ఆశాజనకమైన వాతావరణం రావటానికి అవకాశాలని అందివస్తున్నాయి గోచార గ్రహచార స్థితిగతుల ద్వారా. ఇరవై ఒకటవ తేదీ అర్ధరాత్రి తదుపరి ఒంటి గంట తొమ్మిది నిమిషాల దగ్గర నుంచి ఇరవై నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉన్న సమయాన్ని కనుక పరిశీలిస్తే కొంత ఖర్చు భాగం అనేటువంటిది, అనవసరమైనటువంటి ధన వ్యయం అనేది అధికంగా ఉంటుంది. ఇరవై రెండు, ఇరవై మూడు ఈ రెండు రోజుల్లో కూడా ధన వ్యయం అనేది కొంచెం అధిక స్థాయిలో ఉండే సూచనలు అంటూ ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై నాలుగవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై మూడు నిమిషాల నుంచి ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉన్న సమయం అంతా కూడా కొంత అవివాహితులకు అనుకూలమైనటువంటి శుభ సమయంగా భావించాలి. అలాగే దంపతుల మధ్య ఒక సంఘీభావ వాతావరణం ఏర్పడుతుంది, సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. పూర్తి స్థాయిలో ఎక్కడ అనుకూలంగా ఊహించలేనటువంటి అవకాశం లేనటువంటి వారికి కూడా ఎక్కడ వ్యతిరేకత లేకుండా చక్కటి అనుకూల పరిస్థితులు ఉంటాయి. కలత్ర లబ్ధి అనేది బాగా కలుగుతూ ఉంటుంది. అవివాహితులకు అనుకోకుండానే మంచి సంకేతాలుగా శుభవార్తలు వినేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇరవై ఆరవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా కొంతవరకు ఆర్థిక పరంగా జాగ్రత్తలంటూ తీసుకోవాలి. కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్య ఎక్కడన్నా చిన్నపాటి భేదాభిప్రాయాలు రాకుండా ఉండటం కోసంగా దానికి తగిన విధంగా సంభాషిస్తూ ఉండాలి. కోపతాపాలతో ఉండకుండా, ఎవరన్నా కోపతాపాలతో మాట్లాడినా తిరిగి వెంటనే ఆగ్రహం తెచ్చుకోకుండా సమయస్ఫూర్తిగా సంభాషిస్తూ ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నెక్స్ట్ ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఒక్క నిమిషం నుంచి నెలాఖరు వరకు ఉన్నటువంటి సమయాన్ని అంతా ఒకసారి గమనిస్తే అటు సోదర మధ్య సంఘీభావం చక్కగా ఉంటుంది. అయితే వ్యాపార లావాదేవీల్లోనూ, ఉద్యోగ లావాదేవీల్లోనూ, సహ ఉద్యోగులతోనూ లేక ఉద్యోగంలో చిన్నపాటి లోపాలు గనక పరిష్కారం కాకుండా ఉంటే అలాంటి వాటి విషయాల్లో కూడా ఎక్కువ జాగ్రత్తలు అంటూ తీసుకోవాలి. సంతానపరంగా కూడా కొంత వ్యతిరేక ధోరణి అనేది కనపడుతూ ఉంటుంది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి మూడు రోజులకు కూడా కొంత వ్యతిరేకతలు అనేవి ఉన్నాయి. కనుక ఈ మేషరాశి జాతకులకి ప్రారంభంలో ఎంత అనుకూలతలు ఉన్నాయో అదేవిధంగా చిట్ట చివరి మూడు రోజులు మాత్రం ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి కొన్ని వ్యతిరేకతలు అనేవి కెరియర్ పాయింట్లో ఉంటాయి. కనుక ఆ సమయంలో కొంచెం ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేషరాశి జాతకులు గమనించాలి.